జయప్రదం చేయండి May Day ఉత్సవాలను, జయప్రదం చేయండి May Day ఉత్సవాలను. ఓడిద్దాం కార్మిక చట్టాలను రద్దు చేసిన మోడీ ప్రభుత్వాన్ని, ఓడిద్దాం కార్మిక చట్టాలను రద్దు చేసిన మోడీ ప్రభుత్వాన్ని, ఓడిద్దాం కార్మిక వ్యతిరేకి మోడీ ప్రభుత్వాన్ని, ఓడిద్దాం రైతు వ్యతిరేకి మోడీ ప్రభుత్వాన్ని, ఓడిద్దాం ప్రజా వ్యతిరేకి మోడీ ప్రభుత్వాన్ని. మే ఒకటవ తేదీన ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం May Day ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా May Day ఉత్సవాలను దేశవ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం నిర్వహించుకుంటూ ఉంది. అందులో భాగంగా Telangana రాష్ట్రంలో కూడా May Day ఉత్సవాలను హైదరాబాద్ నగరంలో May Day ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పి కార్మిక వర్గానికి అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం అందరం కార్మిక వర్గం అంతా కూడా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఈ May Day ఉత్సవాల్లో పాల్గొంటూ ఉన్నది. దానికి కారణం దేశంలో గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి BJP ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను మొత్తం రద్దు చేసి కార్మికులకు వ్యతిరేకంగా ఉండే పద్ధతుల్లో ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి పన్నెండు గంటల వరకు పని చేసుకోవచ్చు అనే పద్ధతుల్లో చట్టాన్ని తీసుకొచ్చి, అట్లాగే కార్మిక వర్గం ఏదైతే చట్టాలు కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా మార్చి యజమానులకు అనుకూలంగా ఉండే పద్ధతుల్లో చట్టాలను తీసుకొచ్చే పరిస్థితుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలంగా ప్రయత్నం చేస్తూ ఉంది. రైతులు పోరాటం చేసి రైతు చట్టాలకు వ్యతిరేకంగా రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆప్ ద్వారా చేయించుకున్నప్పటికీ కూడా దాన్ని ఇంకా పూర్తిగా రద్దు చేయలేదు. ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కార్మిక చట్టాలను కూడా ఇప్పటికీ రద్దు చేయలేదు. ఆ నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోట్లుగా మార్చి కార్మికులకు అన్యాయం చేసే పరిస్థితిలో మళ్ళా మరొకసారి బుర్జువా పెట్టుబడిదారి విధానాలకు అనుకూలంగా ఉండే పద్ధతుల్లో చట్టాలను మార్చు మార్పులు చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇంకొకసారిగా నా మోడీ ప్రభుత్వం ఈ దేశంలో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ దేశంలో మరొకసారి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఏ రకమైనటువంటి బానిస విధానం ఉందో ఈ దేశంలో అదే బానిస విధానాన్ని కార్మికులకు తీసుకొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి. ఈ May Day ఉత్సవాల్లో May Day ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ బి ఏఐ AITC జాతీయ సమితి ఇచ్చినటువంటి పిలుపు కూడా May Day ప్రతిజ్ఞ కేంద్ర నరేంద్ర కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఓడిద్దాం, BJP ప్రభుత్వాన్ని ఓడిద్దామని చెప్పి మన ఈ పిలుపు May Day పిలుపు ఉంది. కాబట్టి ఆ పిలుపును అనుసంధానంగా కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాలి, మన చట్టాలను కాపాడుకోవాలి, మన హక్కుల్ని కాపాడుకోవాలంటే ఈ May Day ను ఘనంగా నిర్వహించుకోవాలి. ఆ May Day ప్రతిజ్ఞ అయినటువంటి BJP ప్రభుత్వాన్ని ఓడించడానికి కార్మిక వర్గం అంతా కూడా సిద్ధం కావాలి. ఆ పద్ధతుల్లో మన కార్మికులంతా చైతన్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కార్మిక చట్టాలను AITUC AITUC May Day May Day, May Day. జయప్రదం చేయండి మేడే ఉత్సవాలను, జయప్రదం చేయండి మేడే ఉత్సవాలను. ఓడిద్దాం కార్మిక కార్మిక చట్టాలను రద్దు చేసిన మోడీ ప్రభుత్వాన్ని, ఓడిద్దాం కార్మిక చట్టాలను రద్దు చేసిన మోడీ ప్రభుత్వాన్ని, ఓడిద్దాం కార్మిక వ్యతిరేకి మోడీ ప్రభుత్వాన్ని, ఓడిద్దాం రైతు వ్యతిరేకి మోడీ ప్రభుత్వాన్ని, ఓడిద్దాం ప్రజా వ్యతిరేకి మోడీ ప్రభుత్వాన్ని.